హాయ్, నమస్తే. నేను మీ శ్రీనివాసుని మాట్లాడుతున్నాను. నేనైతే దేవుడు ఉన్నాను అంటాను. మీరేమంటారు? ఉన్నారు అంటాడా, లేడు అంటారా? నిజంగా చెప్పాలంటే దేవుడు ఉన్నాడు అనుకోవాలి. ఎందుకంటే ఈ భూమి మీద ఎన్నో పుట్టలు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి, కొండలు ఉన్నాయి, కోనలు ఉన్నాయి, పర్వతాలు ఉన్నాయి, అడవులు ఉన్నాయి. ఎన్ని ఉన్నా కానీ ఎన్ని ఎవరు చేశారంటో నేనైతే చూడలేదు. మీరేమైనా చూసారా? కానీ ఒకటైతే చెప్పగలను, ఈ అన్నిటి వెనకాల ఎవడో ఒకడు ఉన్నాడు, వాడే పరమాత్ముడు. ఇంకో విషయం చెప్పగలను, అది ఏమిటంటే మనం మనిషిగా మన అవతారం ఎలా వచ్చిందంటో, అసలు మానవుడు ఫస్ట్లో ఎవడు పుట్టించడంటో, ఎవడో ఉన్నాడు, వాడే పరమాత్మ. ఇంకో విషయం చెప్పగలను, ఏంటంటే మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు మనకి చెవుల ప్లేస్లో చెవిలే చేయాలని, బుర్ర ప్లేస్లో బుర్రే చేయాలని, నోరు ప్లేస్లో నోరే చేయాలని ఎవరు చేసి ఉంటాడు? మన శరీరాన్ని ఎవరు తయారు చేసి ఉంటాడు? నేనైతే ఎవరో తెలియని పరమాత్మే ఉన్నాడనుకుంటున్నాను లోపలైతే. నిజంగా మన ఆకలేస్తుందని, దాహం వేస్తుందని, చలి వేస్తుందని, ఎండగాస్తుందని, దెబ్బ తగిలిందని చెప్పేవాడు ఎవడో ఉన్నాడు. మనల్ని అంతా నడిపించేవాడు మనకు తెలియకుండానే మనలో ఉన్నాడు. ఇంకో విషయం ఏంటంటే మనం ఎన్నో రకరకాల తిండులు తింటాం. అవన్నీ అరగొట్టడానికి లోపల ఏదో మిక్సీ లాంటి ఏదో ఉంది, దాన్ని ఆపరేట్ చేయడానికి ఎవడో ఒకడు ఉన్నాడు, ఆడే పరమాత్ముడు. నిజంగా తెలుసుకుంటే ఆయన తప్ప ఇంకెవ్వరో లేడనిపిస్తుంది. ఏదైనా ఉంటే, సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. నేను మీ Srinivas Yadav, Kona forest TV channel. Thank you so much.